మహేష్ కూడా కుర్చీ మడతపెట్టి shocking Guruji. Power star Mahesh Babu Trivikram దర్శకత్వంలో వస్తున్న mass family commercial movie Guntur Kaaram ఈ సంక్రాంతికి విడుదల కాబోతున్న విషయం తెలిసిందే. ఇక మొత్తానికి సినిమా షూటింగ్ అయితే గురువారంకి పూర్తి చేశారు. ఇక ప్రస్తుతం చిత్రం యూనిట్ ఒకవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కొనసాగిస్తూనే మరోవైపు ప్రమోషన్స్ డోస్ కూడా పెంచాలని అనుకుంటుంది. ఇప్పటికే రెండు పార్ట్లు విడుదలైన విషయం మనకు తెలిసిందే. కానీ సినిమాపై అవంతగా హైప్ క్రియేట్ చేయలేదు. పైగా తమన్ పై ఊహించని విధంగా ట్రోల్స్ అయితే వచ్చాయి. అయితే ఈసారి ఏమనుకున్నారో ఏమో తెలియదు కానీ గట్టిగా ఇచ్చి పడేయాలని ఫిక్స్ అయినట్లుగా అనిపిస్తుంది. రేపు మరో మాస్ సాంగ్ విడుదల చేయబోతున్నట్లుగా ఒక ప్రోమో విడుదల చేశారు. అందులో ఏకంగా సోషల్ మీడియాలో వైరల్ అయిన కుర్చీతాత డైలాగ్ను సాంగ్లో దింపి పడేయడం విశేషం. కుర్చీ మడతపెట్టి అనే డైలాగ్ సోషల్ మీడియాలో ప్రపంచంలో ఎంత వైరల్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఆ ట్రెండ్ను ఇప్పుడు గురూజీ అయితే గట్టిగానే ఫాలో అవుతున్నట్లుగా అనిపిస్తుంది. మాస్ పాటగా దాన్ని మలచి త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇక లేటెస్ట్గా ప్రోమో విడుదల చేయడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ అయితే షాక్ అయ్యారని చెప్పాలి. అయినా మహేష్ బాబు లాంటి స్టార్ హీరోకు లోకల్ ఫ్లేవర్ ఉన్న మాస్ డైలాగ్ సెట్ చేయడం అంటే మామూలు విషయం కాదు అనేలా కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఏదేమైనా ట్రెండ్కు తగ్గట్టుగా ఫాలో అయితేనే సినిమాకు బాక్స్ ఆఫీస్ వద్ద సాలిడ్ కలెక్షన్స్ అయితే వస్తాయి. పైగా సంక్రాంతి సీజన్ కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ను ఎక్కువగా అట్రాక్ట్ చేయాల్సి ఉంటుంది. అందుకే చిత్ర యూనిట్ ఆ విషయాన్ని గట్టిగా ఫాలో అవుతున్నట్లుగా అర్థమవుతుంది. ఇక ఈ పాటలో మహేష్ బాబు, శ్రీలీల ఇద్దరు కూడా మాస్ స్టెప్పులతో అలరించబోతున్నట్లు కనిపిస్తోంది. తప్పకుండా ఫ్యాన్స్ విజిల్స్ వేసేలా సాంగ్ ఉంటుందని అంచనాలైతే పెరుగుతున్నాయి. తమన్ మాస్ సాంగ్స్ విషయంలో అయితే నిరాశపరిచిన సందర్భాలు చాలా తక్కువే ఉన్నాయి. కాబట్టి ఈ పాట తప్పకుండా సినిమాకు హైప్ పెంచుతుందని కామెంట్స్ వస్తున్నాయి. ఫుల్ సాంగ్ను రేపు విడుదల చేయబోతున్నారు. ఇక న్యూ ఇయర్ వేడుకల్లో ఈ సాంగ్ ఏమైనా క్లిక్ అవుతుందో లేదో చూడాలి మరి.
Yeah.